ఆంధ్రప్రదేశ్లో కలెక్టర్ల కాన్ఫరెన్స్ ప్రారంభమైంది ఈ సదస్సులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ తొంభై ఏడు శాతం స్ట్రైకింగ్ రేట్తో ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిందన్నారు తాము అనేక బాధలు పడి ఇబ్బందులు పడి అవమానాలకు గురై ఈ ప్రభుత్వాన్ని స్థాపించడానికి కారణం వ్యవస్థలను కాపాడటంతో పాటు బలోపేతం చేయడానికేనని పేర్కొన్నారు మేము ఈసారి అధికారంలోకి రాకపోయినా ప్రజాస్వామ్యంలో నిలబడి ఈ వ్యవస్థను బలోపేతం చేయాలని వచ్చామన్నారు మాది మంచి ప్రభుత్వం అకౌంటబిలిటీ ఉన్న ప్రభుత్వమని పవన్ పేర్కొన్నారు గత ఐదేళ్లుగా పాలన ఎలా ఉందో అందరూ చూశారన్నారు ఒక రాష్ట్రం ఎలా ఉండకూడదో గత ఐదేళ్లుగా రాష్ట్రం అలా ఉందన్నారు ఎలా ఉండకూడదనే దానికి రాష్ట్రం మోడల్ స్టేట్గా ఉందని పవన్ పేర్కొన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు అనుభవం మనకు ఎంతో ఉపయోగపడుతుందనే నమ్మకం మాకు ఉందన్నారు రాష్ట్రం మీద మొత్తం ఒకే రోజు పదమూడు వేల మూడు వందల అరవై ఆరు గ్రామ పంచాయతీల్లో గ్రామ ఏర్పాటు చేసి రెజల్యూషన్లు చేస్తున్నామన్నారు డీప్ చేంజ్ కోరుకుంటా ఉన్నారు ఈ పరిస్థితికి రావడానికి మేమందరం కూడా చాలా నలిగి వచ్చాం మా వ్యక్తిగతంగా మా మీద దాడులు కానీ తిట్లు కానీ ఇంక్లూడింగ్ గత ప్రభుత్వం నుంచి మాకు థ్రెడ్స్ కానీ ఇంక్లూడింగ్ కుటుంబ సభ్యుల మీద దాడులు కానీ ఇవన్నీ అనుభవించి వచ్చామంటే ఇంత భరించి మేము ఎందుకు వచ్చామంటే వ్యవస్థలని బతికించాలని చెప్పు గత ప్రభుత్వం కళ్ళ ముందే మీలాగా చదువుకొని సివిల్ సర్వీసెస్ లోకి వచ్చి మీరు ఎంత కష్టపడి ఐఏఎస్ చదివి ఉన్నాలో ఎంత పోటీ పడి లక్షలాది మంది పోటీ పడితే హ్యాండ్ ఫుల్ ఆఫ్ కలెక్టర్స్ ఫుడ్ కమౌంట్ అండ్ ఎమర్జ్ అవుట్ అలాంటి ఒక ఇమ్యెంట్ వ్యవస్థని బలోపేతమైన వ్యవస్థని గత ప్రభుత్వం దాన్ని ఒక ఆటబొమ్మలా చేయడం మా అందరికి చాలా బాధ కలిగించింది మేమందరం కూడా దేనికి బయటకు వచ్చామంటే ఈ వ్యవస్థను బలోపేతం చేయాలి వ్యవస్థను బలహీనం చేస్తారని చెప్పి అట్ ద కాస్ట్ ఆఫ్ లైఫ్ దెబ్బలు తిని ఒకవేళ మేము రాకపోయినా కానీ ప్రజాక్షేత్రంలో నిలబడి దీని ఈ వ్యవస్థను బలోపేతం చేయాలని ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం కమిట్మెంట్ పవర్ ముందు మీకు ఎందుకు దృష్టిలో ఉన్నా చెప్తున్నా అంటే స్ట్రెంగ్ టు ఎంపవర్ యూర్ హియర్ టు స్టాండ్ బై యూ ఫర్ గుడ్ గవర్నెన్స్ అండ్ అకౌంటబుల్ గవర్నెన్స్ ఇన్ని దశాబ్దాలుగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ విభజిత ఆంధ్రప్రదేశ్ కానీ ఎప్పుడు ఇంత ఇబ్బంది పడలేదు గత ఐదేళ్లుగా ఆంధ్రప్రదేశ్ లో పాలన నెల ఉందో చూశారు గతంలో చాలా మంది నా సన్నిహితులు సహచరులు కొంతమంది చెప్తా ఉన్నాడు ఇదివరకు ఆంధ్రప్రదేశ్ లో పనిచేయాలి బ్యూరోక్రాట్స్ అని అనుకుంటే ఐఏఎస్ కానీ ఐపీఎస్ నుంచి పోటీ పడేవాళ్ళం ఇదివరకు ఒక మోడల్ గా మోడల్ స్టేట్ గా ఉండేది ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు కూడా మోడల్ స్టేట్ అయింది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో హౌ నాట్ టు బి ఒక రాష్ట్రం ఎలా ఉండకూడదు తెలియజేస్తాం ఒకప్పుడు ఒక రాష్ట్రం ఎలా ఉన్నాలో తెలియజెప్పింది ఇప్పుడు ఒక రాష్ట్రం ఎలా ఉండకూడదో అని సో యూ వాంట్ బ్రింగ్ బ్యాక్ టేక్ ఇట్ స్టేట్ ఆఫ్ ఆఫ్ అండర్ లీడర్షిప్న్రబుల్ సిఎం శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఆయన అనుభవం ఆయన దిశానిర్దేశం ఈ రాష్ట్రానికి బలంగా మేలు చేస్తుందని మీ తెలుసు మా అందరికీ సంపూర్ణ నమ్మకం ఉంది నేను పంచాయత్ రాజ్ రూరల్ డెవలప్మెంట్ తో పాటు ఫారెస్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీ అన్వాన్ సైకిల్ కూడా తీసుకున్నాను వీటిలో కొన్ని మీ సహాయ సహకారాలు కావాల్సినవి మీరు ఏం కావాలని మేము ఆశిస్తున్నాం చెప్తాను ఈ సంవత్సరానికి సంబంధించి ఒకే రోజు రాష్ట్రం మొత్తం మీద ఇలాంటి ఎవరు చేయని విధంగా ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం ఒకే రోజు రాష్ట్రం మొత్తం మీద పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో ఉపాధి హామీ పథకానికి సంబంధించి రాష్ట్ర చరిత్రలో చేయని చేయని విధంగా చిత్తశుద్ధితో గ్రామ సభలను ఏర్పాటు చేసి గ్రామ సభ రిజల్యూషన్ చేయడం జరుగుతుంది ఇది గ్రామ పంచాయతీలని బలోపేతం చేసే దిశగా మా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుండీ మొట్టమొదటి మహత్కార్యమే దర్శనం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో సుమారు పదివేల పది పదివేల గ్రామాల్లో ప్రారంభించిన సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రోగ్రామ్ ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అలాగే పైలట్ బేసిస్ లో పిఠాపురం నియోజకవర్గంలో ఇన్నోవేటివ్ ప్రాక్టీసెస్ తో ప్రవేశపెట్టుపోతున్నాం గ్రే వాటర్ మేనేజ్మెంట్ మెథడ్ ద్వారా లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ని ప్రాపర్ గా డిస్పోజ్ చేయడంలో ఒక ప్రాధాన్యత ఇవ్వబడుతుంది స్వచ్ఛ భారత్ మిషన్ మరియు ఇతర కార్యక్రమాల కింద ఇండివిజువల్ హౌస్ హోల్డ్ టాయిలెట్స్ ప్లస్ మెయింటైన్ అలాగే హౌస్ హోల్డ్ లెవెల్లో సేఫ్ డ్రింకింగ్ వాటర్ అందించడానికి మేము జేజీఎం జల్ జీవన్ మిషన్ కింద ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగు నాటికి పల్స్ సర్వే నిర్వహిస్తున్నాం ఈ సంవత్సరం గ్రామ పంచాయతీలో ఐదు లక్షల నలభై ఫంక్షనల్ హౌస్ హోల్డ్ ట్యాప్ కనెక్షన్స్ కోట్ల నలభై లక్షల ఫంక్షనల్ హౌస్ హోల్డ్ ట్యాప్ కనెక్షన్స్ ని అందించాలనే లక్ష్యంగా అదనంగా రూరల్ రోడ్స్ ఏవైతే పూర్ కండిషన్స్ లో ఉన్నాయో ఇమీడియట్ గా రిపేర్ చేయాలి అందుకని ఈ ఆర్థిక సంవత్సరంలో నాలుగు వేల ఏడు వందల ఇరవై ఒకటి కిలోమీటర్ల మేరకొత్త రోడ్స్ ని ఏర్పాటు చేయడంతో ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటా ఉంది మన స్టేట్ లో నోటిఫైడ్ ట్వంటీ నైన్ పాయింట్ ట్వంటీ త్రీ పర్సెంట్ థర్టీ సెవెన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ కిలోమీటర్స్ ఫారెస్ట్ కవర్ ఉంది ఈ నోటిఫైడ్ ఫారెస్ట్ కి బయట అదనంగా పదివేల రెండు వందల ఇరవై ఒకటి స్క్వేర్ కిలోమీటర్స్ గ్రీన్ కవర్ ఉంది చరువు తీరాలు మన ట్యాంక్ ఫోర్స్ ఏరియా హిలాక్స్ పైన ఇన్స్టిట్యూషన్ ల్యాండ్స్ మరియు పంచాయతీ ల్యాండ్స్ కూడా ఈ ఫారెస్టేషన్ చేయాలని చెప్తూ చెప్తాను గుంటూరు కర్నూలు వెస్ట్ గోదావరిలో కూడా డిస్టిక్స్ ఫారెస్ట్ కార్డు చాలా తక్కువ ఉంది ఫారెస్ట్ కార్డ్ పెంచేందుకు స్ట్రాటజిక్ ఎఫరెస్టేషన్ ఎఫర్ట్స్ మీద ఫోకస్ చేయాలి అందుకు ఫారెస్ట్ ప్రొటెక్ట్ చేయటం బౌండరీ డిస్ప్యూట్ ని సెటిల్ చేయడం ఎన్క్రోచ్మెంట్స్ ఇల్లీగల్ యాక్టివిటీస్ నుంచి సేఫ్ గార్డ్ చేయడం ద్వారా ఫారెస్ట్ కన్సర్వేషన్ ఎఫర్ట్స్ చురుగ్గా మద్దతు ఇవ్వాలని అధికారులు కోరుకుంటున్నాను లెట్ విల్ గో టు వెరీ డీప్ లైన్ బట్ నాకు వారంత అనుభవం లేదు కాబట్టి లైఫ్ లోన్స్ లర్నింగ్ పార్ట్ గా తీసుకున్నాం చంద్రబాబు గారి దగ్గర నుంచి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దగ్గర నుంచి వారి పాలనా అనుభవం వారి పాలనా దక్షత మేము నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాను ಅಂಬೇಡ್ಕರ್ ಗಾರು ಕು ಹವ್ ಎವರ್ ಎ ಗುಡ್ ಕನ್ಸ್ಟ್ಯೂಷನ್ ಮೇಬಿ ಇಫ್ ದೋಸ್ ಹು ಆರ್ ಇಂಪ್ಲಿಮೆಂಟು ಪ್ರೋ ಟು ಹವ್ ಎಟ್ಯೂಷನ್ ಮೇಬಿ ಇಂಪ್ಲಿಂಗ್ ಇಟ್ ಆರ್ ಗುಡ್ ಇಟ್ ಪ್ರೋ ಟು ಬೀ ಗುಡ್ ಗತ ಪ್ರಭುತ್ವ ಇದೆ ಬಲವೈನ ರಾಜ್ಯಾಂಗ್ ಇದೆ ಬಲವೈನ ವ್ಯವಸ್ಥೆ ఐఏఎస్ వ్యవస్థను కానీ ఐఏఎస్ ఐపీఎస్ వ్యవస్థని కానీ పాలనా వ్యవస్థను ఎలా సిద్ధం చేశారో చూశారు అదే రాజ్యాంగం అదే మీరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు పని చేయనివ్వకుండా చేశారు కానీ ఒక అనుబోధ్ఞలు చంద్రబాబు గారు లాంటి అనుబోధనలు పని చేయడానికి నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్న అలాంటి వ్యక్తి చాలా పరిపాలన దక్షత అనుభవం ఉన్న నా మంత్రివర్గ సహజ మేమందరం కూడా ఈ రాజ్యాంగాన్ని కాపాడటానికి వ్యవస్థలను బలోపేతం చేయడానికి ఉన్నాం సో ఆయన అనుభవంలో ఆయన అనుభవంతో మమ్మల్ని అందరినీ గైడ్ చేస్తాను నేను మనస్ఫూర్తిగా చెప్పబోగానే కోరుకుంటా ఉన్నాను సో లాస్ట్ నాకు ఈ మాటలు చెప్పి నేను ముగిస్తాను దట్ ఆర్కే సప్రూ ప్రొఫెసర్ ఆఫ్ పంజాబ్ యూనివర్సిటీ